నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఓటును సద్వినియోగం చేసుకున్న కోనేటి ఆదిమూలం. సత్యవేడు నియోజకవర్గం తెదేపా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కోనేటి ఆదిమూలం తన అమూల్యమైన ఓటును వినియోగించుకున్నారు. ప్రజలు తమ ఓటును ప్రశాంతమైన వాతావరణంలో ఉపయోగించుకోవాలని, నియోజకవర్గంలో ఉండే ఓటర్లు అందరూ తమ అమూల్యమైన ఓటును ఉపయోగించుకోవాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఇది పవిత్రమైన ఎన్నిక, ప్రతిష్ఠ ఎన్నిక. ఈ నియోజకవర్గంలో ప్రశాంతమైన వాతావరణం జరగాల, ఎక్కడ అవాంఛనీయం జరగకూడదు. 275 బూతుల్లో కూడా, ఏడు మండలాలు కూడా అందరూ సమిష్టిగా ఓటేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాకు అభిమానంతో, ప్రేమతో ఈ సత్యవేడు నియోజక అభ్యర్థిగా ప్రకటించారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తప్పకుండా సైకిల్ గుర్తు వేసి అఖండ మెజారిటీ గెలిపిస్తారని, ఈ స్థానికుడు నేను, ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే జెడ్పీటీసీ మెంబర్ అయినాను, ఇక్కడే వైస్ ఎంపీ అయినా, ఎంపీటీసీ మెంబర్ అయినా, అనేకమైన పదవులు ప్రజల యొక్క మన్ననలతో, సహకారంతో పొందాను. ఈరోజు ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల అభిష్టం మేరకు ప్రజల సేవ చేయడానికి వచ్చాను. మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ సహోదరుడిగా ఆశీర్వదించి నన్ను భారీ మెజారిటీ గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు రాష్ట్రమంతా కూడా ఒక ప్రబోధన ఇస్తున్నది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీ యువకులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన, నియంత పరిపాలన పెత్తనం పోవాలని కంకణ బద్ధులంటే యువకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తారు. ఈరోజు నారాయణ మండలంలో నా సొంత మండలం, సొంత గ్రామం. నిజం కూడా అందరూ కూడా అపూర్వమైన స్వాగతం పలుకుతున్నారు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నన్ను ఈ ఊరు బిడ్డగా, ఈ ఊరు సేవకుడిగా నన్ను ఆశీర్వదించి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఓటర్ మహాశయులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ద్వారా సవినయంగా ఏ ఎన్నికలైనా కూడా మన నియోజకవర్గం ప్రశాంత వాతావరణం, రాష్ట్రంలో ఎలా ఉన్నా ఈ నియోజకవర్గంలో రిజర్వ్డ్ కాన్స్టిట్యూన్సీ అయినప్పుడు కూడా అందరూ నాకు స్నేహితులు, మిత్రులు. నేను ఎవరికైతే సహాయం చేసిన నా మిత్రులు, సహోదరులు అందరూ కూడా నాకు ఓటేసి ఆశిస్తున్నాను. నా దగ్గర లబ్ధి పొందిన వాళ్ళు కానీ, నా దగ్గర పదవి పొందిన వాళ్ళు కానీ, ఆర్థికంగా బలపడిన వాళ్ళు కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా మిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఈ సొంత వాడికి అడుగుతున్నాను, ఈ ప్రాంతవాసికి అడుగుతున్నాను, లోకల్ అభ్యర్థికి అడుగుతున్నాను, ప్రజలకు సేవ చేస్తున్నాను, ప్రజలకు ఉన్నంత కాలం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది చాలా పవిత్రమైన ఎన్నిక, ఇది నాకు కడపటి ఎన్నిక, ప్రతిష్టాపన జరిగే ఎన్నిక. మీ ద్వారా మనం చేసుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో అందరూ కలిసి కట్టుగా ఐకమత్యం ఉండి సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీ గెలిపిస్తారని మనస్ఫూర్తిగా మీ ద్వారా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విజ్ఞప్తి చేస్తూ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ప్రశాంతంగా తిరణాల మాదిరి జరగాలి. ఓటు శాతం పెంచుకొని భవిష్యత్తులో ఈ నియంత పరిపాలన పోవాలా, భవిష్యత్తులో పెద్ద పోవాలంటే సత్యవేడు నియోజకవర్గంలో ఒక స్థానికుడిని గెలిపించాలని, ఎక్కడో పెట్టిన బిడ్డకి ఓటేయకుండా నిరంతరం ప్రజాసేవ చేసే నాకు, నిరంతరం ప్రజల మధ్య ఉన్న నాకు, మీ బిడ్డగా, మీ తమ్ముడుగా, మీ స్నేహితుడు, మీ సహోదరుడుగా మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తు వేసి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.